బాలినేని గారి గురించి ఒక న్యూస్ ఆర్టికల్ చదివా. పవన్తో బాలినేని గోడు వెలబోసుకున్నాడంట. పవన్తో గోడు వెలబోసుకున్న బాలినేని అని చెప్పేసి ఒక న్యూస్ ఆర్టికల్ ఒకటి చదివా. చాలా గమ్మత్తుగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఒక జిల్లా మొత్తం తన చేతుల్లో పెట్టుకొని అసలు ఇంకా జిల్లానే మొత్తం ఆయనే శాసించాడు. అలా ఉండేది ఒకప్పట్లో ఆయన రాజకీయం. కానీ ఇప్పుడు ఒక నియోజకవర్గంలో, ఒకే ఒక నియోజకవర్గంలో తన ప్రాబల్యం చూపించలేకపోతున్నాడు. అక్కడ వైసీపీ వాళ్ళు పట్టించుకోవట్లే, జనసేన వాళ్ళు పట్టించుకోవట్లే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పట్టించుకోవట్లే. ఆయన్ని ఒంటరి వాడిని చేసేశారు. జనసేన పార్టీని బలోపేతం చేయాలనుకు అనుకున్నాడంట, కానీ అక్కడ కుదరట్లేదంట. ఇవన్నీ పాపం పవన్ కళ్యాణ్ ముందు తన బాధను వెలగట్టుకున్నాడంట, వెలబోసుకున్నాడంట. పవన్ కళ్యాణ్ వద్ద బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గోడు వెలబోసుకున్నాడంట. పాపం జనసేన పార్టీని బలోపేతం చేయాలనే ఆదేశాన్ని ఆచరించడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం, అయితే తగిన దిశానిర్దేశం చేయాలి మీరు అని చెప్పేసి పవన్ కళ్యాణ్తో బాలినేని గారు అన్నాడంట. పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం చేస్తే బాలినేని గారు పాటిస్తాడంట. ఎంత దిగజారిపోయాడు పాపం బాలినేని గారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈయన దిశానిర్దేశం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పాటించేవాడు. ఇక్కడ పాపం ఉల్టా అయిపోయింది. ఆయన దిశానిర్దేశం చేస్తే బాలినేని గారు పాటిస్తారంట. ఒంగోలులో తెలుగుదేశం పార్టీ తనను అంటరాని వాడిగా అంటరాని వాడిగా అంటరాని వ్యక్తిగా చూస్తుందంట. అలాగే సొంత పార్టీ నాయకులు అంటే జనసేన పార్టీ నాయకులు కూడా అదే రీతిలో వ్యవహరిస్తున్నారంట. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ వద్ద పాపం చెప్పుకున్నాడంట తన బాధని. రానున్న ఎన్నికల్లో ఒంగోలు నుంచి తాను పోటీ చేయాలని అనుకుంటున్నాను, పార్టీ బలోపేతం చేయాలనే బలమైన ఆకాంక్ష ఉన్నప్పటికీ ఏ రకంగా ముందుకెళ్లాలో తగిన ఆదేశాలు మీరు ఇవ్వండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ని కోరాడంట. ప్రకాశం జిల్లాలో పార్టీ నిర్మాణం చేపట్టాలంటే ఒక అడుగు ముందుకి నాలుగు అడుగులు వెనక్కి అన్నట్టుగా రాజకీయ పరిస్థితి తయారైందని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఎదుట వాపోయాడంట మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు.
ప్రస్తుతం జనసేన ప్రయాణం మీద పవన్ కళ్యాణ్ ఎదుట బాలినేని నేరుగా అసంతృప్తి వ్యక్తం చేశారంట. ఇలాగైతే ఎప్పటికీ రాజకీయంగా జనసేన బలపడదు అనే అభిప్రాయాన్ని కూడా ఆయన ముందు ఉంచాడంట. కుండ కుండ బద్దలు కొట్టి మరి చెప్పాడంట. అదేవిధంగా ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలేసి జనసేన పార్టీలో బాలినేని గారు చేరిన విషయం మనకందరూ కూడా తెలిసిందే. పవన్ కళ్యాణ్ మీద అభిమానం, గౌరవంతో జనసేన పార్టీలో చేరాను అని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పాడు ఆయన. ఈ మధ్యకాలంలో జనసేన పార్టీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ భజన కూడా ఎక్కువ చేస్తున్నాడు. కానీ జనసేన పార్టీతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా ఆయన్ను మన అనేసి ఎవరు కూడా అనుకోవడం లేదంట. కనీస మర్యాద కూడా బాలినేని గారికి ఇవ్వడం లేదంట. ఏ నేపథ్యంలోనే పాపం పవన్ కళ్యాణ్ ఎదుట తన గోడు వెళ్ళబోసుకున్నాడంట బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఇంకా ముందు ముందు సినిమా చాలానే ఉంటుందని చెప్పేసి మర్చిపోయినట్టుగా ఉన్నాడు పాపం. పట్టించుకోరు అటు జనసేన కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఎవరు కూడా పట్టించుకోరు బాలినేని గారిని. ఎందుకంటే ఆ పార్టీలో ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ లీడర్స్ ఉన్నారు, ఎగ్జిస్టెడ్గా లీడర్స్ ఉన్నారు. వాళ్ళు కాదని చెప్పేసి ఈయన తీసుకొని ఈయనకి పార్టీ పగ్గాలు అప్పగించినా వాళ్ళు ఎవరైనా సరే సహకరిస్తారా? ఒకవేళ ఈయన ఏ పార్టీకి చెందినవాడు కాదు, న్యూట్రల్ పర్సన్ వచ్చి ఆ పార్టీలో చేరారంటే ఆయన మాటలు వింటారు. ఆల్రెడీ ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశాడు, మంత్రిగా పనిచేశాడు, కాంగ్రెస్ పార్టీలో పనిచేశాడు, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశాడు. ఈయన రాజకీయ ఉద్దండుడు. అలాంటి వ్యక్తిని ఇప్పుడు సడన్గా జనసేన పార్టీలో చేర్చుకునేస్తే ఆ తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు ఈయనకు సహకరిస్తారా? ఈయన అధికారంలో ఉన్నప్పుడు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, ఈయన మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ మీద పెట్టినటువంటి కేసులు కానీ వాళ్ళు పెట్టినటువంటి ఇబ్బందులు వాళ్ళు మర్చిపోతారా? ఇవన్నీ కూడా చాలా ఉంటాయి క్యాలిక్యులేషన్స్ రాజకీయాల్లో. పాపం బాలినేని గారికి ఇప్పుడే ఏమైంది, ముందు ముందు సినిమా ఇంకా చాలానే ఉంది. అసలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈయనకు టికెట్ అయినా ఇస్తారా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది.